బాలీవుడ్ నటి అతియా శెట్టి మరియు team India cricketer కేఎల్ రాహుల్ తమ కొత్త ఇంటి గృహ ప్రవేశాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకలో భాగంగా ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. వారి కుమార్తె విపుల రాహుల్ కూడా వారితో ఉంది. బాలీవుడ్ నటి Athiya Shetty, team India cricketer K L Rahul నూతన గృహ ప్రవేశం చేశారు. తమ సొంతింటిలో పూజలు నిర్వహించారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఏడాదిలోనే ఈ జంటకు కూతురు పుట్టింది. మార్చి నెలలో అతియా శెట్టి పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. వీరి ముద్దుల కూతురికి ఈవారా విపుల రాహుల్ అని పేరు పెట్టారు. కాగా రెండువేల పంతొమ్మిదిలో ఓ ఫ్రెండ్ ద్వారా పరిచయమైన కేఎల్ రాహుల్, అతియా శెట్టి కొన్నేళ్లపాటు డేటింగ్ చేశారు. ఆ తర్వాత ఇరు కుటుంబాల అనుమతితో జనవరి రెండువేల ఇరవై మూడులో వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లి వేడుక ముంబైలోని ఓ ఫామ్ హౌస్లో గ్రాండ్గా జరిగింది. ఈ వివాహ వేడుకలో సన్నిహితులు, స్నేహితులు మాత్రమే పాల్గొన్నారు. కాగా అతియా శెట్టి ప్రముఖ బాలీవుడ్ నటుడు సునీల్ శెట్టి కూతురని దాదాపు అందరికీ తెలిసిందే. అతియా శెట్టి మరియు కేఎల్ రాహుల్ దంపతుల గృహ ప్రవేశం వేడుక చాలా ప్రత్యేకంగా జరిగింది. వారి కొత్త జీవితానికి శుభాకాంక్షలు తెలియజేద్దాం.